కేంద్రంలో మోదీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కోటిన్నర మంది ఉపాధిని కల్పిస్తున్న బీడీ మార్కెట్ను మల్టీనేషనల్ కంపెనీలకు అప్పజెప్పే పెద్ద కుట్రను చేస్తుంది అని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు బి మల్లేష్ మండిపడ్డారు. శనివారం బోధన్ పట్టణంలో బీడీ కార్మికులతో ఏర్పాటు చేసిన సమావేశంలో బి మల్లేష్ మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో రెండున్నర లక్షల మంది, తెలంగాణ రాష్ట్రంలో ఏడు లక్షల మంది, దేశవ్యాప్తంగా అరవై లక్షల మంది బీడీ కార్మికులు, నలభై లక్షల మంది పొగాకు పండించే రైతులు, యాభై లక్షల మంది తునికాకు తెంపే కార్మికులు, మొత్తం కోటిన్నర మంది బీడీ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నారని, అయితే కేంద్రంలో మోడీ ప్రభుత్వం బీడీలు త్రాగడం మూలంగా క్యాన్సర్ వస్తుంది అని, బీడీ కట్టలపై పుర్రె ఎముకల గుర్తులు ముద్రించాలి అని ఇంకా అనేక ఆంక్షలు విధించడం మూలంగా కోఫ్తా చట్టాన్ని తీసుకురావడం మూలంగా బీడీల మార్కెట్ తగ్గుతుందన్న, బీడీలు చేసే కార్మికులకు సగం పని మాత్రమే దొరుకుతుందని, వారి కుటుంబాలు గడవడం కష్టమవుతుంది అని అర్ధాకలితో అలమటిస్తున్నారని బి మల్లేష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించకుండా అందులో పనిచేసే కార్మికుల ఉపాధిని కోల్పోయి రోడ్డున పడే విధానాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి అని మల్లేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎం రాములు, కవిత, రూప, అనిత, నాగరాణి, సావిత్ర, కవిత, జ్యోతి మరియు బీడీ కార్మికులు పాల్గొన్నారు.
జీవిస్తున్నారు. మన నిజామాబాద్ జిల్లాలో ఏడు లక్షల మంది, రెండున్నర లక్షల మంది మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏడు ఏడు లక్షల మంది, మొత్తం దేశవ్యాప్తంగా అయితేనేమో కోటిన్నర మంది ఈ పరిశ్రమపై ఆధారపడి జీవించేటటువంటి కార్మికులు ఉన్నారు. మరి ఇంతమందికి ఈ ఉపాధి పోతే ఎట్లా అని చెప్పి, కానీ సర్కారేమో ప్రత్యామ్నాయం చూపించకుండానే ఆంక్షలు విధించద్దని చెప్పి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కానీ సర్కార్ ఏం చేస్తుందంటే ఈ బీడీ పరిశ్రమ వ్యాపారాన్ని, ఈ స్థలాన్ని గవర్నమెంట్ మల్టీనేషనల్ కంపెనీలకు, అంటే బహుళ జాతి కంపెనీలకు అప్పచెప్పేటటువంటి పెద్ద కుట్ర చేస్తున్నది. అందుకోసమే బీడీ పరిశ్రమ పైన ఇటువంటి ఆంక్షల్ని విధించి మెల్లమెల్లగా పరిశ్రమని మొత్తము కుదింపజేసి బంద్ చేసి ఆ తర్వాత ఈ పరిశ్రమని, ఈ వ్యాపార వ్యాపారం ఏదైతుందో ఇక్కడ అంతా మిగతా కంపెనీలకు అప్పచెప్పేటటువంటి, పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పేటటువంటి ప్రయత్నము కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, మోడీ నాయకత్వంలోని బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. అందుకే ఆ ప్రభుత్వంకు వ్యతిరేకంగా మనం గట్టి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే సర్కార్ని మనం నిలదీయాలని చెప్పి, అయ్యా మా బీడీ పరిశ్రమ మూలంగానే వ్యాధులు వస్తున్నాయని చెప్పి అని అంటున్నావు కదా, మరి ఇంతకన్నా ప్రమాదకరమైనటువంటి మార్కెట్లో పాన్ పరక్లు కానీ, గుట్కలు కానీ, నిత్యావసర వస్తువులు ఏవైతున్నాయి, నూనె కావచ్చు, తినే దినుసులు కావచ్చు, అన్నీ కల్తీ అయిపోతున్నాయి ఈరోజు మార్కెట్లో. మా మరి వాటిని అరికట్టే దాంట్లో నీ శ్రద్ధ ఎక్కడున్నది? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? మరి వాటిని ఎందుకు చేస్తలేవు? మాకు ప్రత్యామ్నాయ ఉపాధిని ఎందుకు చూపియ్యవు? అదేవిధంగా మా బీడీ కార్మికులకి ఈరోజు పిఎఫ్లో అనేక సమస్యలు ఉన్నాయి.
పిఎఫ్లో ఎందుకు సమస్యలు ఉన్నాయంటే గతంలో అందరికీ ఆధార్ కార్డు లేనప్పుడు ఒక రకమైనటువంటి పేర్లు మారువేర్లతో నుండే పేర్ల తప్పులున్నాయి. డేట్ ఆఫ్ బర్త్ వయసు ఎక్కతక్క ఉన్నది. అట్లయి ఆ పిఎఫ్ పైసలు ఇప్పటికీ రాజీనామా పెట్టిన తర్వాత ఆ తప్పులు సరిగాక పిఎఫ్ ఆఫీస్లో వేలాది మంది అట్లనే పె
నాకు అయితే అవుతుంది.
మళ్ళీ స్టార్ట్ చేయాలి. అది అట్లనే ఉంచి తీస్తే అది కంటిన్యూ అవుతుంది. అట్లా కంటిన్యూ కాకుండా అట్లా చేసి దాన్ని కట్ చేసేసి.